నా నియోజకవర్గంలో నుంచి నేను జనసేన ప్రభుత్వానికి ఓటేసి గెలిపించాను. లాస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో నేను ఓటేయలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే మనకి ఎలక్షన్ జరిగిందో దాంట్లో నేను ఓటేసాను. నిజం చెప్తున్నాను, సీఎం పవన్ కల్యాణ్ గారు మిమ్మల్ని గుర్తించి నేను ఓటేసాను. మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు నాకు అర్థం కావట్లేదు. మీరు ఎక్కడ వెళ్ళిపోయారో ఎక్కడ ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే నారా లోకేష్ గారు, మీరు అంటారు కదా మాకు నేను మీ విద్యార్థులకి నిరుద్యోగుల కోసం పోరాడుతున్నానని. మీరు ఏం పోరాడుతున్నారండి? మీరు అక్కడెక్కడో ఉన్నారు, మేము ఇక్కడ బాధలు పడుతున్నాము. మేము ఎన్ని కష్టాలు పడుతున్నాము మాకు తెలుస్తుంది. ఐదు సంవత్సరాల్లో మాకు నోటిఫికేషన్ లేదు. నాలాంటి వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. దయచేసి మీరు స్పందిస్తారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఏపీపీఎస్సీ చైర్మన్ గారు, ప్లీజ్ మేడం, మీరు ఒక అభ్యర్థుల నుంచే ఉద్యోగాల్లో చేరారు. మీరు ఒక ఆస్పిరెంటే, ఆస్పిరెంట్ అచీవర్ అయ్యారు. మీరు డైరెక్ట్ అచీవర్ అవ్వలేదు, మీరు ఆస్పిరెంట్ అచీవర్ అయ్యారు. మీకు తెలుసు యూపీఎస్సీలో మీరు ఎన్ని పడి ఉంటారు మీకు తెలుసు. మీరు ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక ఆస్పిరెంట్, ఒక ఆఫీసర్ అంటే ఆస్పిరెంట్ నుంచే వచ్చి ఉంటారు. మేము అదే పొజిషన్లో ఉన్నామండి. ప్లీజ్ దయచేసి మీరు మాకు వెబ్ నోట్ రిలీజ్ చేసి మా రోస్టర్ని క్లియర్ చేయండి, ఎగ్జామ్ కండక్ట్ చేయండి. మేము.